ఇక్కడ. మాకు ఒక అన్నోన్ కాలర్ నుంచి ఒక ఫోన్ వచ్చింది. ఏంది అంటే AP 28 BU 7316 అనే నెంబర్తోని మూడు నాలుగు బండ్లు నడుస్తున్నాయి అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ ఇన్ఫర్మేషన్ వలన మేము మా ఆఫీసర్ గారి పర్మిషన్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈ బండ్లు వచ్చేసి, అంటే ఈ రెండు బండ్లు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, రెండు ఒకటే నెంబర్ మీద తిరుగుతున్నాయి ఇవి. ఈ రెండు బండ్లకు సంబంధించిన నెంబరు ఇది కాదు. ఈ రెండు బండ్లు కూడా సుమారుగా 10 సంవత్సరాల నుంచి ట్యాక్స్ కట్టకుండా, పర్మిట్ లేకుండా, ఎట్లాంటి ఇన్సూరెన్స్ లేకుండా ఈ రెండు బండ్లు కూడా 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాయి. ఆ రెండు బండ్లకు ఈ బండి నెంబర్ వేసి, అంటే ఈ బండి ఇంకా దొరకలేదు, అది ఇంకా నిఘా పెట్టినాం మేము, మాకు దొరకలేదు. ఈ బండికి సంబంధించిన నెంబరు, ఆ వేరే బండికి సంబంధించిన నెంబర్ ఈ బండికి వేసి ఈ రెండు బండ్లు తిరుగుతున్నదన్న సమాచారం మేరకు మెట్రో మన పార్కింగ్ యార్డు, మన మధురానగర్ మెట్రో పార్కింగ్ యార్డ్లో ఈ బండ్లు ఉన్నాయని చెప్పి మాకు ఒక అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి చెప్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను 100 నెంబర్కు ఫోన్ చేసి మధురానగర్ పిఎస్ కానిస్టేబుల్స్ యొక్క సహాయంతో ఈ బండ్లను చెక్ చేసి డ్రైవర్ను పిలిపించుకొని, బండి యొక్క డ్రైవర్లను పిలిపించుకొని కేసు రాయడం జరిగింది. మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే, ఆ చాసిస్ నెంబర్లను బట్టి పరిశీలిస్తే ఈ రెండు బండ్లు కూడా కామారెడ్డి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టర్ అయి ఉన్నట్టు, 2013-14లో రిజిస్టర్ అయి ఉన్నట్టు, అప్పటి నుంచి కూడా వీటికి ట్యాక్సీలు లేకుండా ఓ ఓనర్ గారు నడుపుతున్నట్టు మేము గ్రహించినాము. కావున ఈ రెండు బండ్లకు చెక్ రిపోర్ట్లు రాసి సీజ్ చేయడం జరిగింది.